అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. కేరళ వాయనాడులో ప్రకృతి ప్రకోపం వందల మంది ప్రజల ప్రాణాలు హరించినటువంటి సంగతి మనకు తెలిసిందే. అయితే ఆ విపత్తు ప్రకృతి సహజమైంది కాదని, మానవ నిర్లక్ష్యమేనని bjp ఎంపీ తేజస్వి సూర్య పార్లమెంటు సాక్షిగా కుండబద్దలు కొట్టారు. వాయనాడు ఎంపీ అయి ఉండి రాహుల్ గాంధీ ఆ ప్రాంతంలో కీలక విషయాల్ని పట్టించుకోలేదని మండిపడ్డారు కూడా. రెండు వేల ఇరవైలో కేరళ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కొన్ని సూచనలు చేసింది. వాయనాడులో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రదేశాల నుంచి నాలుగు వేల ఇళ్లని తరలించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. ఈరోజు వరకు ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వాయనాడు ఎంపీ ఆ విషయాన్ని కనీసం ఇవాల్టి వరకు పార్లమెంట్లో ప్రస్తావించనే లేదు. అక్కడి అక్రమ ఆక్రమణలను మత సంస్థల ఒత్తిళ్ల వల్లనే తొలగించలేకపోయామని కేరళ అటవీ శాఖ మంత్రి ఆ రాష్ట్ర శాసనసభలో ఒప్పుకున్నారు అని బెంగళూరు దక్షిణ నియోజకవర్గ ఎంపీ తేజస్వి సూర్య పార్లమెంటులో వెల్లడించారు. రాహుల్ గాంధీ గత పద్దెనిమిది వందల సం రోజులుగా వాయనాడ్ ఎంపీగా ఉన్నారు. ఆయన కొండ చర్యల విషయం కానీ, వరదల విషయం కానీ ఒక్కటంటే ఒక్కసారైనా పార్లమెంట్లో ప్రస్తావించనే లేదు అని తేజస్వి సూర్య గుర్తు చేశారు. వాయనాడులో జరిగింది ప్రకృతి విపత్తు కాదు, అది మానవుల కారణంగా తలెత్తిన విపత్తు. ఆ విషయం నేను చెప్పడం లేదు, కేరళకు చెందిన పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. గత ఐదారేళ్లుగా దేశంలో జరిగిన కొండ చర్యలు విరిగిపడినటువంటి సంఘటనలో అరవై శాతం కేరళలోనే జరిగాయి అని తేజస్వి సూర్య మీడియాకి వివరించారు. రెండు వేల ఇరవైలో కేరళ విపత్తు నిర్వహణ సంస్థ కేరళ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చింది. వాయనాడులోని పశ్చిమ కనుమల్లో తూర్పు భాగాన్ని అక్రమంగా ఆక్రమించుకుని నిర్మాణాలు చేశారు. అక్కడ ఉన్నటువంటి నాలుగు వేల ఇళ్లని తొలగించాలని, ఆ కుటుంబాలను తరలించాలని ఆ సంస్థ చెప్పింది. కేరళలో పశ్చిమ కనుమల ప్రాంతం అంతా కూడా వాణిజ్య కార్యకలాపాలు ప్రమాదకర స్థాయిలో పెరిగిపోతున్నాయి. దానివల్ల పశ్చిమ కనుమల మూలాలే కదిలిపోతున్నాయని తేజస్వి సూర్య చెప్పుకొచ్చారు. అయితే ఆ ప్రాంతం నుంచి ఇప్పటి వరకు ప్రజల్ని తరలించనే లేదు. దానికి కారణం ఓటు బ్యాంకు రాజకీయాలే. ఎల్డీఎఫ్ ప్రభుత్వపు అటవీ శాఖ మంత్రి రెండు వేల ఇరవై ఒకటిలో కేరళ అసెంబ్లీలో ఆ విషయాన్ని వివరించారు. అక్కడి అక్రమ ఆక్రమణలను తొలగించకుండా మత సంస్థలు, రాజకీయ నాయకులు తీవ్రమైన ఒత్తిడి చేశారు. అందువల్లనే ఆ అక్రమ ఆక్రమణలను తొలగించలేకపోయామని ఆయన చెప్పుకొచ్చారు. ఆ ప్రాంతం నుంచే రాహుల్ గాంధీ ఐదేళ్లుగా ఎంపీగా ఉన్నారు. కానీ ఆ అక్రమ ఆక్రమణలను తొలగించాలంటూ ఆయన పార్లమెంట్లో కానీ బయట కానీ ఒక్కసారైనా గొంతెత్తలేదు అని తేజస్వి సూర్య చెప్పారు. వయనాడు ప్రాంతంలో నలభై ఒక్క శాతం ముస్లిం జనాభా ఉంది.
వారి ఒత్తిళ్లకు ఎల్డీఎఫ్ లేదా యూడీఎఫ్ ఏ ప్రభుత్వమైనా తలొగ్గుతారు. వారి అక్రమాలను చూసి చూడనట్టు వదిలేస్తారు. అదే ఇప్పుడు ఇంత పెద్ద విపత్తుకు కారణమైంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఆ విషయాన్ని ఒప్పుకోవడం లేదు. పైగా ఈ సంక్షోభ సమయంలో మానవత్వంతో ప్రవర్తించకుండా అంశాన్ని రాజకీయం చేస్తున్నారంటూ కేంద్ర ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తుండడం విడ్డూరం. పోనీలేండి, తేజస్వి సూర్య పుణ్యమా అని ఇప్పటికైనా వాస్తవాలు తెలిసాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.